జగన్ వచ్చినప్పటి నుంచి మీ విద్యార్థులకు ఉద్యోగాలు విద్యార్థులకు ఉద్యోగాలు పక్కన పెడితే ఫస్ట్ నాది బీటెక్ అయిపోయింది నేను బీటెక్ చదివేటప్పుడు మాకు విద్యా దీవెన అన్నాడు కానీ మాకు విద్యా దీవెన ఒక లాస్ట్ ఇన్స్టాల్మెంట్ వేయలే మేము కాలేజీ ఫీజు కట్టి మేము సర్టిఫికెట్లు తెచ్చుకోవడం జరిగింది జగన్ చేసిన పనికి అలాగే అన్నాడు కానీ వసతి దీవెన అనేది ఒకసారి వేసాడు మూడు సంవత్సరాల్లో రెండు సార్లు వేయలేదు ఇలా పేద విద్యార్థులను చాలా మోసం చేయడం జరిగింది జగన్ వేసాను అని అంతేకాదు బీటెక్ అయిపోయిన తర్వాత నిరుద్యోగ అనేది చాలా పెరిగింది ఎవరికి ఉద్యోగాలు అనేది లేదు అలాగే జగన్ వస్తాయి ప్రతి ఇయర్ జనవరి జాబ్ క్యాలెండర్ వదులుతా అన్నాడు నాకు తెలిసి ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ కూడా వదలలేదు అందులో మెగా డిఎస్సి అని ఒకటి వదులుతా అన్నాడు అది కూడా ఇంతవరకు మెగా డిఎస్సి వదలలేదు ఒక ఆరు వేల పోస్టులు వదిలి అది మెగా డిఎస్సి అన్నాడు ప్రస్తుతం నలభై వేల పోలీసు ఉద్యోగాలు వేకెన్సీస్ ఉంటే కేవలం ఒక పదివేలు వదిలి చేతులు దులుపుకున్నాడు దాంట్లో కూడా కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇప్పటికి కూడా రాలేదు ఓన్లీ ఎస్ఐ పోస్టులు అల్లకేట్ అయినాయి కానీ కానిస్టేబుల్ ఇంకా హైకోర్టులో ఉంది అలాగే మా ఊర్లో చూసుకుంటే కొప్పటి అనేది అభివృద్ధి చేస్తా అన్నాడు కానీ అది పేరుకే పేపర్ ప్రకటనల మీదే అవుతుంది కానీ ఇక్కడ చూస్తే వచ్చి ఏం జరగడం లేదు